హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియో అనేది చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ఒక అదిరిపోయేటటువంటి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే పెన్షన్దారులకు సంబంధించి మనకేంటంటే ఇప్పుడు ఉన్నటువంటి పాత పెన్షన్ కార్డులు రద్దు అవుతున్నాయండి. మనకు కొత్త పెన్షన్ కార్డులు అయితే ఇస్తారండి. అయితే మనకు జూలై 1 నుండి ఇవి ఉంటేనే మీకు పెన్షన్లు అనేది ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారండి. అయితే ఆ కార్డులు ఎప్పటి నుండి ఇస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. అలాగే పెన్షన్దారులు ముఖ్యంగా చూసుకున్నట్లయితే లాస్ట్ గవర్నమెంట్లో పెన్షన్లు అనేది తీసుకున్న వాళ్ళు తప్పనిసరిగా మీ యొక్క పెన్షన్ అనేది ఈ లిస్టులో ఉందా లేదని చెక్ చేసుకోండి. లాస్ట్ గవర్నమెంట్లో ఏదైనా కారణాల చేత మీ యొక్క పెన్షన్ అనేది డియాక్టివేట్ మోడ్లో పెట్టారా ఏంటనేది చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చాను. జస్ట్ ఆ లింక్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసినట్లయితే కనుక వెబ్సైట్ అనేది వస్తుంది. వచ్చిన తర్వాత మీ యొక్క పెన్షన్ ఐడి నెంబర్ ఉంటుంది కదా, సో ఐడి నెంబర్ అనేది ఎంటర్ చేసి జస్ట్ మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చండి. ఒకవేళ మీకు పెన్షన్ యాక్టివేట్లో ఉంటే కనుక ఎలిజిబుల్ అని చూపిస్తుంది. ఒకవేళ ఇన్యాక్టివేట్లో ఉంటే కనుక ఇన్ఎలిజిబుల్ అని చూపిస్తుంది. ఇన్ఎలిజిబుల్ అయితే కనుక తప్పనిసరిగా మీరు కొత్తగా పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఇక ఆ వివరాలకు అయితే వెళ్దాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే నూతన గవర్నమెంట్ అయితే ఏర్పడబోతుంది, నూతన ప్రభుత్వం అయితే రాబోతుంది. మన యొక్క ఏపీ రాష్ట్రానికి మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే రాబోతున్నారండి. అయితే మనకు గత ప్రభుత్వంలో ఏదైతే పెన్షన్దారులకు సంబంధించి పెన్షన్ ఐడి కార్డులు అయితే ఇచ్చారు, సో ఇచ్చారు కదా. సో ఆ ఐడి కార్డులో మనం చూసుకున్నట్లయితే మనకు జగన్ గారి లోగో ఉంటుంది, ప్లస్ ఏంటంటే వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి ఫోటో అయితే ఉంటుంది. సో ఇలా మనకేంటంటే డిజైన్ చేసి మనకు ప్రతి ఒక్కరు పెన్షన్దారుడికి మనకేంటంటే పెన్షన్ ఐడి కార్డు అయితే ఇచ్చారండి. మీరు ప్రతి నెల ఎవరైనా వాలంటీర్లు వచ్చితే అప్పట్లో మీరు ఏంటంటే ఆ పెన్షన్ ఐడి కార్డు చూపిస్తేనే మీ యొక్క పెన్షన్ అనేది ఇచ్చేవారు. అయితే ఇప్పుడు ఆ పెన్షన్ ఐడి కార్డు అనేది మనకు రద్దు కాబోతుంది. దాని ప్లేస్లో మనకు కొత్త కార్డులు అయితే రాబోతున్నాయండి. అయితే కొత్త కార్డులు ఎప్పుడు వస్తాయి? అయితే మీకు ఈ ఇప్పుడు ఉన్నటువంటి పెన్షన్ ఐడి కార్డులు ఉంటే మనకు జూలైలో పెన్షన్లు ఇస్తారా లేదా పూర్తి వివరాలు తెలియజేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఉన్నటువంటి పెన్షన్ కార్డులు ఏవైతే మీ దగ్గర పాత ఉన్నాయో ఈ పెన్షన్ కార్డులతో మనకు జూలై 1వ తేదీన మనకు పెన్షన్లు అందుతాయా లేదా అంటే అందుతాయండి. ఎందుకంటే మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు ఈ నెల 12 అంటే మన జూన్ 12వ తేదీన మనకేంటంటే ప్రమాణ స్వీకారం అయితే అమరావతి నుండి అయితే ఉదయం 11 గంటలకు అయితే చేస్తారు. చేసిన తర్వాత మనకేంటంటే మొదటిగా చూసుకున్నట్లయితే మెగా డిఎస్సిపై తొలి సంతకం అయితే చేస్తారండి ప్రమాణ స్వీకారం అయిన తర్వాత. నెక్స్ట్ వచ్చేసి మనకు భూ హక్కు చట్టం రద్దుకు సంబంధించి చేస్తారు. నెక్స్ట్ థర్డ్ వన్ చూసుకున్నట్లయితే మనకు పెన్షన్ల పైన అయితే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే సంతకం అయితే చేయబోతున్నారు. అయితే ముఖ్యంగా మనకు పెన్షన్దారులకు సంబంధించి ఏంటంటే ఇప్పుడు వచ్చినటువంటి గవర్నమెంట్ తెలుగుదేశం గవర్నమెంట్ అయితే మనకు టోటల్గా పెన్షన్ ఐడి కార్డులను అయితే డిఫరెంట్గా డిజైన్ చేసి మనకు ప్రజలకైతే అందించడం అయితే జరుగుతుందండి. సో లాస్ట్ గవర్నమెంట్లో మనకు జగన్ గారి ఫోటో ఉంది కాబట్టి సో ఆ కార్డులు అయితే ఇంకా పని చేయవండి. మనకు ఆల్మోస్ట్ ఈ ప్రాసెస్ అనేది అవ్వడానికి ఒక నెల పడుతుంది. అయితే ఇప్పుడు మనకు కొత్తగా వచ్చే పెన్షన్ ఐడి కార్డులు ఎలా ఉంటాయంటే, సో మనకు రైట్ సైడ్లో మనకు నారా చంద్రబాబు నాయుడు గారి ఫోటో లోగో అయితే ఉంటుంది. అలాగే మనకు లెఫ్ట్ సైడ్లో వచ్చేసి మనకు రామారావు గారి లోగో అయితే ఆల్మోస్ట్ అయితే ఉంటుంది. సో ఇలా ఏదంటే మనకు లబ్ధిదారుడి యొక్క ఫోటో ఉంటుంది, ప్లస్ ఏంటంటే అతని యొక్క పేరు ఉంటుంది, అతని యొక్క ఏజ్ ఉంటుంది, అలాగే అతని యొక్క పెన్షన్ ఐడి నెంబర్ అనేది ఉంటుంది. సో ఇలా మనకు డిజైన్ చేసి మనకు ప్రతి ఒక్క పెన్షన్దారుడు ఎవరైతే ఏపీలో పెన్షన్లు తీసుకుంటూ ఉన్నారో వాళ్ళందరికీ ఈ కార్డులు అనేవి ఇంటింటికి వచ్చి అందించడం అయితే జరుగుతుందండి. అయితే ఇప్పుడు మనకు వాలంటీర్ల వ్యవస్థ పెడతారు అని చెప్పేసి మనకు పలుమార్లు మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కొన్ని సభల్లో కూడా అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే మనకు వాలంటీర్లు తప్పనిసరిగా అయితే ఉంటారు, మీ యొక్క పెన్షన్ కూడా వాలంటీర్లతోనే అందిస్తారు. సో మనకేంటంటే ఈ కార్డులు మనకు వాలంటీర్ల చేతనే మీ ఇళ్లకు పంపించడం అయితే జరుగుతుందండి. అయితే మనకు ఈ కార్డులు మనకు ఎప్పుడు పంపిణీ చేస్తారంటే, ఇప్పుడు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత మనకేంటంటే ఈ కార్డులు ప్రింట్ అవ్వాలి, మీ వద్దకు చేరాలంటే ఆల్మోస్ట్ 1 మంత్ కంపల్సరీ టైం అయితే పడుతుందండి. అప్పటి వరకు వాళ్ళు ఇచ్చేంత వరకు మీకు ఈ పాత కార్డులు రన్ అవుతాయండి. అంటే మీకు జూలై నెలకు సంబంధించినటువంటి పెన్షన్ ఈజీగా వస్తుంది. సో వాళ్ళు ఇచ్చేంత వరకు మీకు పెన్షన్ అనేది అందుతుంది, మీరు టెన్షన్ పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదండి. అలాగే పెన్షన్దారులకు సంబంధించి చూసుకున్నట్లయితే గత గవర్నమెంట్లో మనకేంటంటే కొంతమంది యొక్క పేర్లు అనేవి మిస్ అయ్యాయని చెప్పేసి కూడా అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే మీ యొక్క పేరు అనేది ఈ లిస్టులో ఉందా లేదా అని చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చానండి. సో ఆ లింక్ పైన మీరు జస్ట్ ట్యాప్ చేస్తే మనకు ఒక వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. జస్ట్ స్క్రోల్ అప్ చేసేసి మనకు అక్కడ పెన్షన్ స్టేటస్ అని చెప్పేసి హైలైట్ చేసి ఉంటుంది. దానిపైన క్లిక్ చేశారనుకోండి, ఇప్పుడు మీ యొక్క పెన్షన్ ఐడి నెంబర్ ఏదైతే ఉందో ఆ ఐడి నెంబర్ జస్ట్ ఎంటర్ చేసి మీరు స్టేటస్ పైన చెక్ చేసుకోండి. మీ యొక్క పెన్షన్ అనేది యాక్టివేట్ మోడ్లో ఉంటే కనుక మీ యొక్క పెన్షన్ అనేది వస్తుంది, మీరు ఎలిజిబుల్గా ఉన్నారు అని అర్థం. ఒకవేళ మీ యొక్క పెన్షన్ అనేది డియాక్టివేట్ మోడ్లో ఉంటే కనుక తప్పనిసరిగా మీరు మళ్ళీ ఈ గవర్నమెంట్లో పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఎందుకంటే మనకు గత గవర్నమెంట్లో క్యాన్సిల్ అయింది, ఇన్ఎలిజిబుల్ కాబట్టి వారి యొక్క అర్హతల దృష్ట్యా మిమ్మల్ని ఇన్ఎలిజిబుల్ చేశారు. అయితే ఇప్పుడు ఈ గవర్నమెంట్లో కొత్తగా పెన్షన్లకు సంబంధించి రిలీజ్ చేసిన తర్వాత మళ్ళీ మీరు ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అప్లై చేసుకున్న తర్వాతనే మీకు ఈ పెన్షన్కి సంబంధించినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఇవైతే వస్తాయి. అలాగే మనకు ఈ జూలై నెలలో ఆల్మోస్ట్ పెన్షన్లు అనేవి మీకు ఏదైతే గత గవర్నమెంట్లో 3000 రూపాయలు అందుతున్నాయో ఆ 3000కు బదులుగా 4000, 4000కు బదులుగా 6000, 6000కు బదులుగా 15,000 అందుతాయండి. అయితే మనకు ఈ అమౌంట్లు ఎవరికి అందుతాయని చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులు ఎవరైతే ఉన్నారో వారికి 3000 రూపాయలు గత గవర్నమెంట్ అయితే ఇచ్చేవారండి. ఇప్పుడు ప్రజెంట్ మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే ఈ వృద్ధులకు 4000 రూపాయల పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారండి. అలాగే మనకు ఎవరైతే వికలాంగులు ఉన్నారో ఇలాంటి వాళ్ళందరికీ ఏంటంటే 6000 రూపాయలు మ్యాక్సిమం అయితే పెన్షన్ అయితే రాబోతుందండి. అలాగే మిగిలిన వాళ్ళకు 15,000 వరకు అయితే పెన్షన్ అయితే పెంచారు. సో ఈ విధంగా మనకు పెంచినటువంటి పెన్షన్లు ఆల్మోస్ట్ మనకు జూలై 1వ తేదీ నుండి ఆల్మోస్ట్ ఇచ్చే అవకాశం చాలా వరకు అయితే ఉందండి. అలాగే పెన్షన్దారులకు సంబంధించి అంటే ఎవరైతే కొత్తగా మాకు పెన్షన్ లేదు, మేము కొత్తగా అప్లై చేసుకోవాలని చెప్పేసి వెయిట్ చేస్తున్నాము అని చెప్పేసి ఎవరైతే వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళకు కూడా అయితే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అదిరిపోయే శుభవార్తను అయితే ప్రకటించారు. ఎవరైతే పెన్షన్లకు సంబంధించి వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ త్వరలోనే పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు మీరు పెన్షన్కు సంబంధించి అప్లై చేసుకోవాలంటే గత గవర్నమెంట్లో 60 సంవత్సరాలు నిండకపోతే మీకు పెన్షన్ అనేది రాదు. 60 సంవత్సరాలు పూర్తిగా నిండితేనే మీరు పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే 60 సంవత్సరాలు నిండినా కానీ కొన్ని కండిషన్స్ అయితే ఉన్నాయి. మీరు 300 యూనిట్ల కన్నా ఎక్కువ మీరు కరెంట్ యూజ్ చేస్తే కనుక మీకు పెన్షన్ అనేది పూర్తిగా రద్దు చేస్తారు. ఇలాంటి కొన్ని స్ట్రిక్ట్ అండ్ రూల్స్ అనేది పాస్ చేశారు. సో దాని కారణంగా చాలామంది ఏంటంటే ఈ రూల్స్లో ఏదో ఒకటి వాళ్ళు యూజ్ చేసి ఉంటారు కాబట్టి వారు పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకోలేకపోయారు. ఇప్పుడు మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే 50 సంవత్సరాలు మీకు నిండి ఉంటే చాలు, మా ప్రభుత్వంలో మీకు పెన్షన్ అనేది ఇస్తాము. అయితే మీరు 50 సంవత్సరాలు నిండి ఉండి ప్రభుత్వం ఏదైతే విధి విధానాలు విడుదల చేస్తారో ఈ విధి విధానాలకు మీరు లోబడి ఉంటే గనక అలాంటి వాళ్ళు పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకోవచ్చు. అయితే మీరు తప్పనిసరిగా మీ దగ్గర ఉండవలసింది రేషన్ కార్డు అనేది ఉండాలి, అలాగే మీ దగ్గర ఉండవలసింది ఆధార్ కార్డు ఉండాలి, అలాగే మీ దగ్గర ఉండవలసింది ఒక దీనికి సంబంధించి ఏదో ఒకటి ఉంటే కనుక మీరు పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకోవడానికి త్వరలోనే మేము దీనికి సంబంధించినటువంటి వెబ్సైట్ అని విడుదల చేస్తాం. వెబ్సైట్ విడుదల చేసిన తర్వాత ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏమేమి డాక్యుమెంట్స్ మీరు రెడీగా పెట్టుకోవాలి, ఏంటి దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. వచ్చిన వెంటనే మీకు మరొక వీడియో అనేది చేసి తెలియజేస్తాను. వెంటనే ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.